Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. మిత్ర ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? సంతోషంగా ప్రభు వైపు ఎదురు చూస్తూ ఉన్నారా? ప్రభు ఉన్నాడు, ఆయన నాకు సమస్తమై ఉన్నాడు, నన్ను సమస్త నా సమస్త విషయాల్లో తోడుగా ఉన్నాడు. నిజంగా నేను ఏదైనా చేయాలంటే దేవుడే నా బలం అని చెప్పగలుగుతున్నావా? చాలా సంతోషం. ఈ సమయంలో ప్రియమైన వాళ్ళారా, చాలామంది ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారు. మీ అందరికీ మీ అందరి గురించి తప్పక ప్రార్థన చేస్తాం. మేమెంతో మీ అందరూ క్షేమంగా ఉండాలని మేమెంతో కోరుతున్నాం. రండి, నేటి Hebron calendar లోని దినవాగ్దానాన్ని చదువుతున్నాను. కీర్తనలు నూట ఒకటో కీర్తన నూట ఒకటో కీర్తన మొదటి చరణం. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. వింటున్నారా? ఎందుకంటే దావీదు గారి జీవితంలో కృప ఎంత ప్రాముఖ్యమైందో తెలుసుకోవాలి. దావీదు గారి జీవితంలో న్యాయము ఎంత ప్రాముఖ్యమైందో తెలుసుకోవాలి. దాని గురించి పాడుతున్నాడు. మన జీవితంలో కూడా దేవుని కృపను గురించి పాడుతూ ఉండాలి. ఎంతోమంది భక్తులు ఈ కృపను గురించి, భక్తసింగ్ గారు మొదలుకొని హోసన్న గారు మొదలుకొని అనేక మంది కూడా ఈ కృపను గురించి ఎంత గొప్పగా పాటలు పాడారు, పాటలు రాశారు. ఎందుకంటే దేవుడు ఎంత కృప కలిగిన వాడో, ఎంత న్యాయవంతుడో. కాబట్టి ఆ న్యాయాధిపతి అయిన దేవుడు వాకిట నిలిచి ఉన్నాడన్న విషయం మనకు అర్థమవుతుంది. ఆయన ఆయనలో చెడుతనము కానీ, చీకటి కానీ, మరి అనే అపవిత్రత కానీ, దోషము కానీ ఎక్కడ మనకు కనిపించదని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన కృప ఎంత ఉన్నతమైందో, ఎంత ప్రశస్తమైందో దావీదు గారి జీవితంలో మనం చూస్తాం. నిజంగా ఎంతగానో దావీదు గారిని దేవుడు ప్రేమించినాడు. కుటుంబం ప్రేమించలేకపోయినా, తల్లిదండ్రులు ప్రేమించలేకపోయినా, మరి ఎవరు ప్రేమించలేకపోయినా దేవుడు మాత్రం దావీదు గారిని ఎక్కువగా ప్రేమిస్తూ వచ్చాడు. అడవులు అడవుల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా దేవుడు ప్రేమించాడు. శత్రువు ఇబ్బందుల్లో కూడా, అడవుల్లో గుహల్లో ఉన్నప్పుడు కూడా దేవుడు అతన్ని ప్రేమించినాడు. నా ప్రేమ మిత్రులారా, తన ఒంటరితనంలో, తన కష్ట జీవితంలో, కష్టకాలంలో కూడా దేవుడు తనను ప్రేమిస్తూ వచ్చాడు. కాబట్టి ఆ కృప ఎంతగా తనను హెచ్చించిందో, ఆ కృప అర్హత లేని వ్యక్తిని ఎంతగా చూడండి, గొర్రెలు కాసుకునే వ్యక్తి రాజుగా ఉండటానికి అర్హత లేదు. నిజంగా చెప్పాలంటే నిజంగా ప్రియమిత్రులారా, అడవుల్లో గొర్రెలు కాసుకునే వ్యక్తి ఆ యొక్క గొల్యాతు యుద్ధం చేయడం అర్హత లేదు, అర్హత లేదు. నిజంగా తనకి అంత యోగ్యత లేదు, నిజంగా అంత క్వాలిఫికేషన్ లేదు, అంత యుద్ధ నైపుణ్యం లేదు.
ప్రియమైన మిత్రులారా, దేవుడు ఎంత గొప్పగా తనను వాడుకున్నాడంటే కేవలం దేవుని కృప. యుద్ధం యెహోవాదే అన్నాడు, యుద్ధం యెహోవాదే అన్నాడు. ఆ దేవుని వైపు చూస్తూ ముందుకెళ్ళాడు. జీవంగల దేవుడు అన్నాడు. జీవంగల దేవుడి ఆ బిడ్డలను దూషించడానికి సున్నతి లేనివాడు ఎంతటి వాడు అన్నాడు. ప్రియమైన వాళ్ళరా, సౌలు గొప్పగా ఉన్నాడు, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు. అయితే ఒక మాట బైబిల్లో లిఖించబడి ఉంది. ఆ మాట ఎంత ప్రాముఖ్యమైందంటే మనం చదువుకోవాలి. దావీదు కుటుంబానికి ఉన్న దేవుని కృప మరి నీ కుటుంబానికి కూడా ఉండాలి అనేది నేను చెప్తున్నాను. ఆ కృపను గురించి పాడకుండా ఎలా ఉంటాడండి? ఎలా ఉంటాడు? ఆ కృపను గురించి పాడకుండా ఉండలేడు. అర్థమవుతుందా ప్రియమిత్రులారా? ఆ కృపను గురించి అంతకంతకు పాడుతూనే ఉంటాడు. రండి, సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పదహైదవ వచనం. నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. అంటే దావీదు దావీదు కుటుంబానికి కుమారుడు సొలొమోనుకు. అంటే ప్రియమైన వాళ్ళరా, దేవుని కృప సౌలుకి ఎప్పుడు దూరం అవుతూ వచ్చిందో అప్పుడు ఉన్న ఉద్యోగం ఓడిపోయింది, అంటే ఉన్న రాజరికం ఓడిపోయింది. దేవుని కృప దూరం అయితే నీ జీవితంలో ఎంత కఠినమైన పరిస్థితులకు వెళ్తావంటే చాలా కఠినమైన పరిస్థితులకు వెళ్తావు. హానోకు దేవుని కృపను పొందాడు, అందుకే జలముల మీద నిలబట్ట నిలవబెట్టబడుతూ వచ్చాడు. లోతు దేవుని కృపను పొందుతూ వచ్చినాడు, అందుకే సొదొమ గొమొర్రా నుండి తప్పించబడుతూ వచ్చాడు. అబ్రహాము దేవుని కృపను పొందుతూ వచ్చినాడు, అందుకే ఎన్నో పరిస్థితుల్లో అన్ని రాజుల దగ్గర గౌరవించబడుతూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, తన కుమారునికి మంచి కోడలను కూడా తెచ్చాడు. అవును, దేవుని కృప ద్వారానే, మన శక్తి బలం కాదు. నేను ధనవంతునండి, నేను ఎవరంటే ఎవరు కావాలంటే వాళ్ళు వస్తారు అని భ్రమలో బతుకుతున్నారు చాలామంది. మాకేంటండి, మేమంతా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మాకేం తక్కువ? నీకు దేవుని కృప తక్కువ అయితే అన్నీ నష్టాలే, మాకేం తక్కువ? ఇప్పుడు అనేవాళ్ళు అంతే, మాకేం తక్కువ అండి, మా అబ్బాయికి మా అమ్మాయికి మా అబ్బాయికి జాబ్ ఉంది, మా అమ్మాయికి జాబ్ ఉంది, మాకేం తక్కువ, I'm well settled family, మాకేం ఇబ్బంది లేదు, మాకు కావాల్సినంత ఉంది. అయితే ఎలియేజర్ అంటాడు, తన కృపను సత్యమును నా యజమాని మీద దేవుడు చూపిస్తున్నాడు. అబ్బా, ఎంత మంచి మాట అది. ఆ కృపను గురించి మాట్లాడకుండా ఉండలేనండి. అందుకే నాకు పుట్టిన నా నా బిడ్డకు కూడా కృప అని పేరు పెడదాం అనుకున్నాను. అయితే నా నా ఆశ ప్రకారం దేవుడు అయితే సేవకులంగా ఏదే గొప్ప పెద్ద సేవకులకి మనం వారికి ప్రథమ స్థానం ఇవ్వాలి. ఎందుకు వద్దులే అనుకున్నాను అంటే మనం పెట్టడం బాగుండదు అనుకున్నాను. సేవకులకే చెప్పాను. అయితే వాళ్ళు కూడా గ్రేస్ విక్టోరియా అని పేరు పెట్టారు. అంటే గ్రేస్ అంటే కృపేగా. అంటే ఈ కృప ఎంత ఉన్నతమైందంటే ఎంత మహా అద్భుతమైంది. కాబట్టి ఆ కృపను గురించి దావీదు మాట్లాడకుండా ఎలా ఉంటాడు, పాడకుండా ఎలా ఉంటాడు? అర్హత లేని తనని అర్హునిగా చేసి ఒక రాజుగా, రాజు కుటుంబముగా, ఉన్నతమైనటువంటి వ్యక్తిగా దేవుడు నియమించాడంటే తన యుద్ధాలలో, తన కష్ట జీవితంలో, అరణ్య జీవితంలో దేవుడు తన కృపనిచ్చి నడిపిస్తూ వచ్చాడండి. సౌలుకు దేవుని కృప దూరమైంది. ఏమండి దేవుని కృప దూరమైతే ఏం జరిగిందండి అని అంటారా? రండి, దినవృత్తాంతము గ్రంథం. ఎంత బాధాకరమైన విషయం అంటే సౌలు గారి జీవితంలో ఒక మాటను దేవుని కృప మనకు అవసరం అని చెప్పడానికి నేను చెప్తున్నాను అండి. ఈ విషయంలో ఎవరు కూడా బాధపడద్దు. ఏ కృప అయితే మనం రక్షిస్తుందో ఆ కృపకు దూరం అయితే మన కుటుంబాలు ఎలా అవుతాయంటే చూడండి, ఆ సౌలు జీవితంలో ఓటమి, ఓడిపోతున్నాడు, గాయాలు నొందాడు, ఎంత పరిస్థితులు వచ్చినాయంటే ఒక ఒక చిన్న మాట మీకు చెప్తాను రండి. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదవ అధ్యాయం పదవ అధ్యాయం ఆరో వచనం. ఆ ప్రకారమే సౌలును అతని ముగ్గురు కుమారులను చచ్చిరి, మరియు అతని ఇంటి వారందరూ చచ్చిరి. అబ్బో, ఎంత భయంకరమైన మాట. అతని ఇంటి వారందరూ చచ్చిరి. దేవుని కృప దూరమైతే నువ్వు చచ్చిన వాడవే, నువ్వు చచ్చిన దానివే, మర్చిపోవద్దు సుమి. కాబట్టి ఆ కృప ఉన్నతమైంది, ఆయన న్యాయములు గొప్పవి. అందుకే దావీదు దేవుని కీర్తిస్తున్నాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో నేను స్తుతించి ఆరాధిస్తున్నాను. మా ప్రియ ప్రభువా, నిన్ను ఘనపరుస్తున్నాను నాయన. ఇంతవరకు నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి నేను ఘనపరుస్తున్నానయ్యా. నిజమే, నీ కృప ఎంత ఉన్నతమైంది ప్రభు. దావీదు జీవితంలో నీ కృప దాని గురించి పాడుతున్నాడంటే నాయన నా ప్రభువా, సౌలు కుటుంబానికి దూరమైన దేవుని కృప దావీదు కుటుంబానికి నువ్వు ఇచ్చినందుకు స్తోత్రాలు. మా ప్రియుల కుటుంబాలకు నాయన నీ కృప దూరం అయితే మేమేం చేయలేం, మేమేమి సాధించలేము తండ్రి. సహాయం చేయమని చేసిన మేలు బట్టి స్తుతిస్తూ మా ప్రియులు చాలామంది ప్రార్థనా వస్తువులు కోరుతూ వచ్చారు. ఆయన విజయ్ భాస్కర్ అన్న కుటుంబం కొరకై, ఆయన మహేశ్వరి, జీవన్, మనస్విని నాయన వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయమన్నారు. దేవునిలో బలపడాలని చాలా మంచి ప్రార్థన మనకి కోరారు. సహాయం చేయండి. ఈ విధంగా నా తని ప్రభువా, మా ప్రియులు నాయన నాయన సిస్టర్ అంకిత అండ్ మేరీ నా ప్రభా నాయన గోపాలపురం ఒడిస్సా నాయన వారి హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన మీరు దీవించండి, కాపాడుతురండి. నాయన నా ప్రభా మీ మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాను. నాయన అంత మాత్రమే చెల్లి షారా తన కుటుంబం తన తల్లిదండ్రులు వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. చౌడు ప్రదీప్ బ్రదర్ కొరకు వందనాలు. దాసుడు నాయన స్పిరిచువల్గా ఎదగాలని ఎన్నో దినాల నుంచి ప్రేయర్ రిక్వెస్ట్ పంపిస్తున్నాడు. నాయన దాసుని వర్ధిల్ల చేయండి, నాయన సహాయం చేయండి. వారి ఫ్యామిలీ మెంబర్స్ కొరకై, కుటుంబం కొరకై నాయన కోర్టులో జడ్జిమెంట్ ఉందని వింటున్నాను. నాయన మీరు న్యాయవంతుడు కనుక న్యాయం తీర్చండి, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాను నాయన. నా ప్రభా నాయన అతన్ని అంత మాత్రమే కాదు తండ్రి నాయన ప్రభా నాయన చిల్డ్రన్స్ ట్రైనింగ్ ఉంటుండే జ్ఞాపం చే నాయన జ్ఞాపం చేసుకునండి. నాయన వారికి కావాల్సిన అవసరం అక్కడ తీర్చండి. నా ప్రభా నాయన ప్రియ నాయన ప్రభా నాయన నాయన వారందరి కొరకై ప్రియ కుటుంబం అంతటి కొరకు ప్రార్థన చేస్తున్నా నా ప్రభా ఫైవ్ ఇయర్స్ తండ్రి జ్ఞాపం చేసుకునండి. అంత మాత్రమే కాదు తండ్రి నాయన నా ప్రభా ధన్య నాయన ప్రభా తన కుటుంబం కొరకై నాయన ప్రార్థన చేస్తున్నాం, తన గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రభు మీరు దీవించండి, ఆస్వాదించండి. అంత మాత్రమే కాదు తండ్రి మా ప్రియులందరి కొరకై నాయన నా ప్రభా నాయన ప్రార్థన చేస్తూ ఉన్నాం. నా తన జ్ఞాపం చేస్తున్నాను. రాణి గారి కొరకు ప్రార్థన చేస్తున్నా, తన హెల్త్ కొరకై మీరే సాయం చేయండి. సంగీత కొరకు ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి. నాయన రాఘవేంద్ర వైజాగ్ ఆంటీ గారు గ్రేసమ్మ ఆంటీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు దీవించండి. నేను మా ప్రియ సహోదరి విజయ కొరకై తన భర్త శాల్వేషన్ కొరకు ప్రార్థన చేస్తున్నా. దయగల తండ్రి మీరే సహాయం చేయండి నాయన. నా ప్రభా సైమన్ పీటర్ కొరకు ప్రార్థన, తన హెల్త్ కొరకై తన యొక్క నా ప్రభా నాయన నాయన ప్రతి విధమైన పరిస్థితి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభా ఆర్థిక ఇబ్బంది ప్రార్థన చేసి సహాయం చేయండి నాయన. ప్రభా నాయన నాయన అంత మాత్రమేగా తండ్రి మా మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్న నా ప్రభా జ్ఞాపం చేసుకునండి. నా తండ్రి నాయన చెల్లి మంజమ్మ కొరకై ప్రార్థన చేసిన మెర్సీ నాయన తన వివాహం ఐదో తారీఖు ఉంది నాయన. నా ప్రభా చక్కగా జరగడానికి కూడా మీరు సహాయం చేయండి. మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం నాయన. ఆ వివాహం ఆత్మీయంగా జరుగుటకు సహాయం, మహిమకరంగా సహాయం చేయండి. నా ప్రభా నాయన శాంతకుమార్ కొరకు ప్రార్థన చేసిన తన కుమారుడు నా ప్రభా నాయన మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. నా ప్రభా నాయన కృప చూపని సహాయం చేయండి నాయన. నా ప్రభా నాయన అంత మాత్రమే కాదు నాయన ప్రభా నాయన అంత మాత్రమే కాదు తండ్రి నాయన సుశీల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభు నాయన జ్ఞాపం చేసుకునండి నాయన. నా ప్రభా నాయన వారి యొక్క కుటుంబం అంతటి కొరకై నాయన కుమారుడు నాయన వరుణ్ నాయన నకుల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభా వారి క్షేమం కొరకై నాయన నా ప్రభా నాయన తన హస్బెండ్ బాంబేలో ఉంటుండే జ్ఞాపకం చేసుకోనండి నాయన. ప్రభా నాయన నాయన ప్రభా అంత మాత్రమే కాదు తండ్రి నాయన నాయన బోబి జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. తన ఫ్యామిలీ అంతటి కొరకు సహాయం చేయండి. అంత మాత్రమే కాదు తండ్రి నాయన రజనీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభా నా ప్రభా నాయన కా కావలి ప్రాంతంలో ఉంటున్నారు. నాయన నా ప్రభా నా తన భర్త కావాలని కోరుతున్నారు. ఆయన మీ చిత్తానుసారంగా సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి నా ప్రభా మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన వారి యొక్క నాయన దుర్గాప్రసాద్ గారి కొరకై, కుటుంబం కొరకై నాయన మీరు సహాయం చేయండి. కుమారుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి పావని తన కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నాయన ప్రభా నాయన జాన్ కొరకు ప్రా జాన్ బోస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కనిగిరి నా ప్రభా నాయన నాయన సైతాను నాయన శోధనలో ఉన్నాడు నేను వింటున్నాను, దేవునిలో బలపడాలని కోరుతున్నాడు. జాన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఆయన నా ప్రభా అంత మాత్రమే కాదు, ఆయన విజయ్ భాస్కర్ నాయన తన కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన సమాధానం కొరకు ప్రార్థన చేయమన్నాడు, సహాయం చేయండి. నాయన నాయన ప్రభా నాయన జూదా నాయన నా తండ్రి ప్రభా నాయన నాయన నా జ్ఞాపకం హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సహాయం చేయండి. నా ప్రభా నాయన నాయన అంత మాత్రమే కాకుండా అబ్డామినల్ నాయన ప్రభా హైపోరియా నాయన నాయన హీలింగ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా నాయన అలక్షర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నాయన మీరే సహాయం చేయండి, సహాయం ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన రాజారావు గారు కర్నూలు ప్రభు జ్ఞాపకం చేసుకునండి, కుటుంబం కొరకై ఆయన ప్రార్థన చేస్తున్నాను. నా తండ్రి నాయన థర్టీ ఫోర్ ఇయర్స్ నాయన జ్ఞాపకం చేసుకునండి. ఆయన ఏదేమైనప్పటికీ నా ప్రభా ఆయన తనకున్న ప్రతి పరిస్థితి నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన నాయన ఎఫ్సిఎస్ నాయన నాయన దాని విషయంలో నాయన పీటర్ సార్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన నా ఏదేమైనప్పటికీ నాయన రాజారావన్న అవసరతలు అక్కలు తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా తండ్రి నాయన చిన్న కాశీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆయన సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభు ప్రతి అవసరత అక్కర తీర్చి మీరే మహిమ పొందమని ఆయన మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తూ ఆయన రాజారావన్న కుటుంబాన్ని మేము మరొకసారి మీ కృపకలిగిన హస్తాలకు అప్పగిస్తూ నా నూతన సంవత్సరంలో నూతన విధానంలో నేను సేవించుటకు సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలకు తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.